సార్ మీకు కేక్ కుట్టించారు.
అడ్డాకులతో కేక్ వెయ్యండి మీరు ఒకసారి పెట్టుకోండి.
తాడు
తాడు ముందుకు
ఇది బాగుందా?
చాలా బాగుంది సార్.
సార్ మేము పొలానికి ఉడుపునప్పుడు ఇదే వేసుకొని ఉడుస్తారు సార్ పొలానికి. ఇది కాక మళ్ళీ వెనకాల ఒకటి.
అంటే దేనికమ్మా ఇది? ఎండకోసరమా లేకుంటే వర్షానికి? ఎండకు.
ఇప్పుడంటే సార్ గొడుగులు వచ్చాయండి, అప్పుడు
గొడుగులు లేనప్పుడు ఇది పెట్టుకొని తిరిగా.
సార్ ఇది ఇప్పుడు ఎండకి వర్షానికి అన్నిటికీ పనికొస్తుంది సార్.
రెండోది అన్నిటికీ చల్లగా కూడా ఉంది.
ఎండకు కూడా మరి ఎండ అవును సార్.
చలి లేకుండా
అడవిలో ఉన్న వాళ్ళు మరి మాకు ఈ కొండలో ఉన్న వాళ్ళకి
చాలా సాంప్రదాయాలమ్మా, మంచి సాంప్రదాయాలు. మనం అన్ని వదిలేసుకుంటున్నాం, మళ్ళీ ఇవన్నీ కూడా బిల్డప్ చేయాలి.
మీరు
చాలా సంతోషం అమ్మా. మీరేంటమ్మా ఇది?
విటికల పండగ కోసం సార్. ఇది విటికల పండగ కోసం.
ఇటుకల పండుగ సార్.
అంటే ఏం చేస్తారమ్మా ఈ పండుగ రోజులు?
పండగ సార్ మేము కొండ మీద వెళ్ళేసి భీముడి జట్టు అని ఉంటుంది సార్, ఇవి తెచ్చుకుంటామండి. నాగిలు ఉంటాయి కదండి, అవి శుభ్రం కడిగేసి పొలంలో పనిచేసేవన్నీ శుభ్రం కడిగేసి.
ఇది ఎప్పుడు చేస్తారమ్మా విట్టిం పండుగ?
ఇది ఏప్రిల్ మే నెలలో చేస్తారు.
ఏప్రిల్ మేలో చేస్తారు.
ఆ రోజు మేము భోగం వండుకుంటామండి. భోగం వండుకొని దీనికి ఇలా ఆకు మూత వేసుకొని నాగిల దగ్గర ఇలా ఇలా పెట్టుకుంటాం సార్. ఇలా పెట్టుకున్న తర్వాత కొత్త వస్త్రం ఉంటే, కొత్త బట్టలు ఉంటే చీర కానీ తువ్వాలు కానీ ఏమైనా పంచ కానీ ఇలాగే నాగిలికి కప్పుకుంటాం. కప్పుకొని ఈ బియ్యం దాన్ని తీసుకొని సార్ దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకొని పండుగ చేసుకుంటాం.
ఇప్పుడు మొత్తం కలిసిన 5 పండుగలు చేస్తున్నారు.
సార్. 5 పండుగలు.
విత్తనాలు వేసే దగ్గర నుంచి మళ్ళా మీరు విత్తనాలతో స్టార్ట్ అయ్యి సంక్రాంతి చేసుకొని మళ్ళీ ఇక్కడికి విట్టల పండుగకి వస్తారు.
విత్తనాలు ఫస్ట్ సార్,
పండుగ
ఇది మామిడికాయల సీజన్ వస్తుంది.
ఉగాది చేసుకుంటారు కదయ్యా, మేము
15 రోజులు పండుగ సార్.
ఓ అక్కడ ఉగాది అంటారు, ఇక్కడ మీరు విట్టల పండుగ.
అప్పుడైతే 15 రోజులు చేస్తారు సార్ ఈ పండుగ. ఇప్పుడు అలా తగ్గించారు కానీ
సార్ ఆ పండగ చేసుకున్నామంటే మేము చాలా ఆనందంగా ఉంటామయ్యా.
సరే ఈ పండగకి
అంటే బయట వాళ్ళు ఎవరైనా వచ్చారంటే ఒక తాడిలాగా పట్టుకొని వాళ్ళకి మేము తాన్సర్ అడుగుతామయ్యా. వాళ్ళు ఏమిస్తే అవి
కాసరైన
10 ఇస్తే 10, 5 ఇస్తే 5 తీసుకుంటాం.
ఆ పండుగ వారం రోజులు రోడ్డు మీదకి వెళ్ళి తాసరి అడుగుతారు.
అన్ని ప్రాంతాల్లో ఉన్నాయమ్మా ఇవి, ఈ సాంప్రదాయాలు ఉన్నాయి ఇంకా. చాలా సంతోషం అమ్మా. గుడ్. ఇటు రండి, ఒక పండుగ ఒక ఫోటో తీసుకుంటారు, రండి, అటే వస్తా, అందరు రండి.
ఇటు రండమ్మా. ఇప్పుడు ఇవన్నీ కూడా మీ ఊర్లో ఇవి ఉన్నాయా? ఇంకా కూడా
ఇంకా ఇవి ఉన్నాయి సార్. చర్మంతో చేసిన డప్పులు సార్ ఇవి.
డప్పులు ఉన్నాయా?
ఉన్నాయి సార్. అలాగే మనకి
ఈ డ్రమ్స్ కూడా అవి కూడా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా వాడుతున్నారు ఇప్పుడు కూడా.
వాడుతున్నాం సార్.
అవును సార్.
ధాన్యం పడినప్పుడు కొత్త గంప, కొత్త సేట
సార్ ఇది
ఇవన్నీ ఊర్లో పండించేటమ్మా?
ఈ ఊళ్ళో పండించినవి సార్.
ఇవన్నీ పండుతాయి సార్.
సాములు, కొర్రలు,
ఇవన్నీ కూడా పండుతాయి.
ఆముదం, అనుములు, సాములు, సక్నం,
అవును సార్. ఇది
సట్నం సార్.
ఇది ఉసిరి పిక్కలు, కొర్ర
అవును సార్.
అది మన
బియ్యం,
కొర్ర బియ్యం
ఇది కొర్రబియ్యం సార్.
పిప్పల మోడి
పండిస్తున్నాం సార్.
ఇది పిప్పలు సార్, పిప్పలు. ఇది అన్ని రకాల మా ఔషధాలకి పనికొస్తుంది సార్.
తింటున్నారమ్మా? ఇది ఔషధాలకు కదా, మెడిసినల్ ప్లాంట్ ఇది.
అవును సార్, పిప్పలు. అవునండి.
మిరియాలు,
మిరియాలు
ఇది సీకాయ సార్.
సీకాకాయ,
ఇప్పుడు ఈ కొండలో దొరుకుతుంది.
సీకాయ సార్.
కుంకుడుకాయలు కూడా మరి ఇప్పుడు చెట్లు వస్తున్నాయి సార్
అంటే మాకు కుంకుడుకాయ దొరకదు సార్, సీకాయ దొరుకుతుంది
ఇక్కడ సీకాయ దొరుకుతుంది.
కుంకుడుకాయలు.
సార్.
అవునండి.
కాఫీ, పసుపు, ఇది
ఇది కాఫీలు సార్. ఇది మిరియాలు సార్.
కారకాయ
మిరియాలు, అడుసులు,
మిరియాలు. అది కాఫీలు సార్. అంటే తొక్క తీసినవి అవి తొక్కతో ఉన్నది కాఫీలు సార్.
అదమ్మా అదే ఇది కొర్రలు, కుంకుడుకాయలు, తిమ్మిర్లు, అదే అలుసు.
ఇది అలసులు సార్. అలసులు అది నూనె తయారు చేస్తారు సార్. ఇది చాలా అన్ని రకాలుగా వైద్యానికి పనికొస్తుంది సార్.
ఆయిల్ చేస్తాం. ఇవి తినడానికి బాగుంటాయి సార్.
ఇది అప్పుడు మేము ఇదంతా నూనె తయారు చేసి అంటే
ఇవి తింటే చాలా మంచిది సార్. మేము వీటితో పండించుకుంటాం, నూనె తయారు చేస్తాం.
ఈ పొలాల్లో పండుతున్నాయి ఇవన్నీ.
సరే ఇది ఈ అలసులు వేపేస్తారు, వేపేసి దంచుతారు సార్.
గరువులో ఉంటాయి సార్, మెట్టు భూమిలో పండుతుంది సార్ అవి.
దంచి ఇలా సెరిగేసి ఇదిగో సార్ ఆ దూబకేస్తాం.
ఇవిలో ఉన్నాయి కదా
ఆ దూబకేసి ఇంత కుండలో నీళ్లు పెట్టి దానిపైన ఆ పిండి వేసి ఉడకబెట్టి ఈ చిన్న ఇదిగో సార్ ఈ బుట్టకేసి ఈ బుట్టలో
ఇవి సార్. ఇక్కడ వేస్తే ఆయిల్ వస్తుంది సార్. ఇక్కడ వేస్తే
ఇప్పుడు ఈ కరక్కాయలు వాడుతున్నారమ్మా?
వేసి
వాడుతున్నాం సార్.
అదే అల్లం సార్. అది ఇది
అదే అదే కరక్కాయ
కరెక్ట్ వాడుతున్నాం సార్.
కరక్కాయలు సార్.
ఇవి వాడుతున్నాం సార్.
వాడుతున్నారా? ఇది చిన్నపిల్లలకి పెడతారు కదా ఎక్కువ,
ఇది పసుపు సార్.
చిన్నపిల్లలకి పెడతాం సార్, దగ్గు వచ్చినప్పుడు.
ఇది పసుపు అండి.
దగ్గు వచ్చినప్పుడు అన్నీ పెడతా ఉంటారు.
అవును పెడతాం.
ఇది ఉలవలు, ఇది చింతపిక్కలు.
ఉలవలు,
చింతపిక్కలు తింటున్నారా?
చింతపిక్కలు ఇప్పుడు అందరు తినట్లేదు సార్.
తినడం లేదు. ఒక తినేవాళ్ళు
ఒకప్పుడు తినేవాళ్ళం సార్. అవి దంచుకొని వేపుకొని తినేవాళ్ళం సార్.
దంచుకొని తినేవాళ్ళు. నార మామిడి.
నార్మల్ చెక్కలు
ఇది
నార మామిడి అంటే చెట్లో వచ్చే చెక్కలమ్మా, దాన్ని వాడతారమ్మా?
చెట్లో చెక్కలు సార్ అవి. అవును సార్. అంటే అమ్ముతాం సార్. అవి ఎందుకు పనికి వస్తుంది మాకు తెలియదు కానీ సార్, చెక్కలు తీసి అమ్ముకుంటాం సార్. మందుకి పనికి వస్తుంది సార్. ఇక్కడ మాకు ఏ మందుకు వాడతారో మాకు తెలియదు.
ఇప్పుడు నరమామిడి చాలా కాస్ట్లీ సార్.
అవి చెక్కలు మాత్రం అమ్ముతాం. కాస్ట్లు ఉంటుంది సార్ అవి.
ఇక్కడ అడవుల్లోనే దొరుకుతుంది నరమామిడి.
ఇది గుమ్మడి పిక్కలు. గుమ్మడి పిక్కలు అంటే మనకు
ఇది ఇది సరే
ఇది చీడి పిక్కలు సార్. గుమ్మడి పిక్కలు, సీడి పిక్కలు, దోసి పిక్కలు.
ఇది గుమ్మడి పిక్కలు తెలుసు. ఈ పక్క ఉండే సీడ్ ఏంది?
ఈ చీడి పిక్కలు సార్, నల్ల జీడి అంటారు.
జీడి పిక్కలు సార్.
జీడి పిక్కలు.
నల్ల జీడి.
నల్ల జీడి
కాఫీ, పప్పు, పచ్చి పసుపు.
అమ్ముతాం. రాజ్మా.
ఇది సొరకాయ కదమ్మా. సొరకాయ ఇప్పుడు వాడుతున్నారా?
సొరకాయ, సొరకాయ పండిస్తున్నాం సార్.
ఈ డోకులతో
నీళ్ళు తీసుకోవడానికి ఇవి వాడుతూ ఉంటారు ఊర్లో.
నీళ్ళు తీసుకుంటాం. వాడతాం.
అదే అది
ఇంకా వాడుతున్నారు ఇక్కడ?
వాడుతున్నాం.
దొలిసిందా? అది దొలవలేదు.
అవి తులసి
సార్ బిందెలో నీళ్ళు వేసి ఇలా తోడుకొని.
అదే కాకుండా తీసుకుపోయి నీళ్ళు తాగేవాళ్ళం ఒకప్పుడు. ఇవన్నీ తీసుకుపోయి ఎక్కడ పశువుల దగ్గరికి పోతే ఇట్లా నీళ్ళు తీసుకుపోయేవాళ్ళు ఫ్లాస్కుల కింద.
మాకు వాడుకునే వాళ్ళం సార్.
మ్యూజియంలో అన్ని ఉన్నాయి సార్. ఇవి ఆదివాసీ మ్యూజియం అని ఇక్కడ కూడా కట్టాం సార్.
ఇవన్నీ కూడా ఇంకా కొన్ని ఉన్నాయి దీంట్లో. కాగు పిక్కలంటే?
కాను చెట్లు ఉంటాయి సార్ ఊళ్ళో.
కానుగ చెట్లు, ఆ పిక్కలు.
పిక్కలు తీసుకొని
సాములు.
ఆయిల్ తీసి.
ఇప్పుడు ఈ కాంగు పిక్కలు సార్ వైద్యానికి అన్ని రకాలుగా పనికొస్తుంది సార్ కాగు పిక్కలు.
అదేమ్మా.
అవును, అప్పుడు మాకు ఈ కాగు పిక్కలు నూనె తయారు చేసి ఒంటికి రాసుకోవడం, తలకు రాసుకోవడం ఇవన్నీ చేస్తే
ఉసిరిపప్పు. ఇది ఉసిరికాయలు. అదేమ్మా, ఇది ఉసిరికాయల నుంచి వస్తుందా?
ఉసిరిపప్పు సార్ అది.
ఉసిరిపప్పు.
అవును సార్.
ఉసురు.